Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఐశ్వర్యము, ధనయోగం కలగాలన్నా, భాగ్యము, అదృష్టము కలిసి రావాలన్నా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుంభరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి మీనరాశి. అంటే కుంభరాశి వాళ్ళకి ధనరాశి మీనరాశి, ధనస్థానాధిపతి గురువు అవుతాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళు సంవత్సరం మొత్తం కూడా గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే విశేషమైన ధనయోగం కలుగుతుంది. కాబట్టి జన్మరాశి లేదా నామరాశిని బట్టి కుంభరాశిలో జన్మించిన వాళ్ళు గురువారం పూట స్నానం చేసే నీటిలో పసుపచ్చటి చామంతి పూలు కొన్ని కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటే ధనస్థానాధిపతి అయిన గురువు బలం కలుగుతుంది, ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత గురువుకి ఇష్టమైన ఈశాన్యం మూల ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈశాన్య దీపాన్ని గురువారం రోజు వెలిగించడం ద్వారా ధనస్థానాధిపతి అయిన గురువు అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గురువారం గోమాతకు ఆహారంగా తినిపిస్తే ధనస్థానాధిపతి గురువు అనుగ్రహం కలుగుతుంది. నెలకొక్కసారి గురువారం పూట ఒకటి బావు కేజీ శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానమిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. అలాగే కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ధనస్థానాధిపతి అయిన గురువును ప్రసన్నం చేసుకోవాలంటే అధిష్టాన దైవమైనటువంటి శివుణ్ణి ప్రదోష కాలంలో గురువారం పూట కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ గురువారం సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో కొబ్బరి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసుకుంటే ధనస్థానాధిపతి గురువు అనుగ్రహం వల్ల విశేషంగా ధనయోగం కలుగుతుంది. అదేవిధంగా కుంభరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి తులారాశి అవుతుంది. అంటే కుంభరాశి వాళ్ళకి భాగ్యరాశి తులారాశి, భాగ్యస్థానాధిపతి శుక్రుడు. అంటే కుంభరాశి వాళ్ళు భాగ్యము అదృష్టము కలిసి రావాలంటే భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అంటే కుంభరాశి వాళ్ళు శుక్రవారం పూట స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా సెంటు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. లేదా పన్నీరు కొద్దిగా కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. అదేవిధంగా స్నానం చేసిన తర్వాత కుంకుమ పువ్వు కొద్దిగా పాలల్లో కలుపుకొని ఆ పాలు తాగాలి. అలా చేస్తే శుక్రుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. నెలకొక్కసారి శుక్రవారం పూట మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒక అరిటాకులో ఒక కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంచి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా చేస్తే కుంభరాశి వాళ్ళకి భాగ్యస్థానాధిపతి అయిన శుక్రుడి అనుగ్రహం వల్ల విశేషమైనటువంటి భాగ్యము, అదృష్టం కలిసి వస్తాయి. అలాగే శుక్రవారం పూట వీలైనప్పుడల్లా నానబెట్టిన అలసందలు అంటే నానబెట్టిన బొబ్బర్లు గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. శుక్రవారం ఉపవాసం ఉండి సాయంకాలం పూట పాలతో చేసిన పాయసాన్ని ఆహారంగా స్వీకరించాలి. దీనివల్ల కూడా విశేషంగా శుక్రుడి బలం కలుగుతుంది. భాగ్యస్థానాధిపతి శుక్రుడిని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవాలంటే కుంభరాశి వాళ్ళు శుక్రవారం పూట లలితా అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అంటే రాజరాజేశ్వరీదేవి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఆలయానికి వెళ్ళటం వీలు కాకపోతే ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ లలితాదేవి చిత్రపటానికి పూజ చేసుకోవాలి. రకరకాల పుష్పాలతో పూజ చేయాలి. ఇలా చేస్తే కుంభరాశి వాళ్ళకి భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుడి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం భాగ్యము, అదృష్టము అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి జన్మరాశి లేదా నామరాశిని బట్టి కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ధనస్థానాధిపతి అయినటువంటి గురువుని, భాగ్యస్థానాధిపతి అయినటువంటి శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవటం ద్వారా, గురువుకి శుక్రుడికి సంబంధించిన పరిహారాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం ధనయోగము, ఐశ్వర్య యోగం కలుగుతుంది. భాగ్యాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము, ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.